కేంద్ర ప్రభుత్వ కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా మే ఇరవైన నిర్వహిస్తున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ఆల్ హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి Dandampalli Sattaiah, Telangana Anganwadi teachers and helpers union జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కె విజయలక్ష్మి ఆధ్వర్యంలో శనివారం మున్సిపల్ కమిషనర్కు సమ్మె నోటీసులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో అనేక పోరాటాలు నిర్వహించి సాధించుకున్న కార్మిక చట్టాలను కార్పొరేట్లకు అనుకూలంగా మారుస్తున్నారని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ విధానాలను మానుకోవాలని అన్నారు. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కనీస వేతనం ఇరవై ఆరు వేలుగా నిర్ణయించి అమలు చేయాలని, పవర్లూమ్ హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి పీఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యాలతో పాటు కనీస పెన్షన్ పదివేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా మే ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నాయకులు ఔట రవీందర్, అద్దంకి నరసింహ, కోట్ల అశోక్ రెడ్డి, గంజి నాగరాజు, పల్లె నాగేష్, సరిత, స్వప్న, పెండెం రాములు, పసునూరి యోగానందం, తొట్ల లింగయ్య, రమేష్, వెంకన్న, సత్తయ్య, శ్రీవాణి, బుచ్చిరాములు, పెరిక కృష్ణ, పేర్ల సంజీవ, పందుల లింగయ్య, నరసింహ తదితరులు ఉన్నారు.
మే ఇరవై దేశవ్యాప్తంగా ఆల్ ట్రేడ్ యూనియన్స్ సార్వత్రిక సమ్మె జరుగుతూ ఉంది. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న మున్సిపల్ కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొంటున్నామని చెప్పి ఈరోజు Telangana municipal workers and employees union C I T U ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సమ్మె ఉద్దేశం దేశవ్యాప్తంగా ఈ కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి నాలుగు ఇరవై తొమ్మిది చట్టాలను నాలుగు కోళ్లుగా విభజించి మొత్తం కార్మిక హక్కుల్ని కాలరాసే పరిస్థితి ఉంది. మొత్తం కార్పొరేటు శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని వెంటనే నాలుగు కోళ్ళు రద్దు చేయాలని చెప్పి, ప్రభుత్వ రంగాన్ని రక్షించాలి, ప్రైవేటీకరణ విధానాలు మానుకోవాలని చెప్పి ప్రధాన డిమాండ్లతో పాటు ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి నేరుగా ప్రభుత్వమే ఈ యొక్క కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని చెప్పి ఈ అంశాల మీద జరుగుతూ ఉంది. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఇట్లాంటి డిమాండ్లు సుమారు పదకొండు డిమాండ్లు జాతీయ స్థాయిలో ఒక సంఘాలన్నీ కలిపి నిర్ణయించిన ఈ ఇరవయో తారీఖు జరిగే సార్వత్రిక సమ్మెలో మొత్తం జిల్లా కార్మిక వర్గం అంతా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు నల్గొండ మున్సిపల్ కమిషనర్ గారికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. మొత్తం భారతదేశ వ్యాప్తంగా మే ఇరవయో తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కమిషనర్ గారికి ఈ యొక్క మెమోరాండం, ముఖ్యంగా ఇందులో సమ్మె నోటీసులో కొన్ని అంశాలను పొందుపరిచి ఇవ్వడం జరిగింది. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, అదేవిధంగా సమ సమాన పనికి సమాన వేతనం, ఇతర సంబంధించిన సమస్యల మీద ముఖ్యంగా దేశవ్యాప్తంగా గతంలో అనేక పోరాటాల ఫలితంగా సాధించుకున్న నాలుగు సంబంధించిన కార్మిక చట్టాలని ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని నాలుగు కోళ్లుగా తీసుకొచ్చి కార్మిక వర్గాన్ని, కార్మిక హక్కుల్ని కాలరాయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచన చేస్తుంది. దానికి వ్యతిరేకంగానే ఈ యుద్ధం జరుగుతుంది. బీజేపీ ప్రభుత్వం మీద మొత్తం దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గం, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు, కార్మిక సంఘాలు, ఇతర రైతు సంఘాలు, వ్యవసాయ కూలీలు అన్ని కలిపి కూడా దేశం భారత్ బంద్గా పిలిపియడం జరుగుతుంది. ముఖ్యంగా కార్మిక హక్కుల్ని వాళ్ళు స్వాతంత్ర పోరాటంలో ఎక్కడా పనిచేయలే, కార్మికుల కోసం పోరాడలే, ఈ భారతదేశ స్వాతంత్రం కోసం పోరాడని ఈరోజు బీజేపీ ఈ హక్కులన్నింటినీ కూడా కాలరాసి అధికారంలో ఉన్న ఒక అహంకారంతో చేస్తున్న ఈ దుర్మార్గమైన వ్యవస్థకు ఇది ఇరవై మూడవ భారతదేశ వ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. ఈ సమ్మె యుద్ధమే అని చెప్పేసి కార్మిక వర్గం అంతా కూడా నినదించడం జరుగుతుంది. కనుక ఈ కార్మిక ఈ సమ్మెను జయప్రదం చేయడం కొరకు మొత్తం మున్సిపల్ కార్మికులందరూ కూడా ఐక్యంగా మే ఇరవై తారీఖు నాడు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ఈ నెల ఇరవైవ తారీఖు రోజు దేశవ్యాప్తంగా కార్మిక కార్మికులందరూ కూడా సమ్మె చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్మిక సమ్మెకు మద్దతుగా ఈరోజు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ కూడా కమిషనర్ గారికి వినతి పత్రం అనేది ఇవ్వడం జరిగింది. సమ్మెకు వెళ్తున్నామని చెప్పేసి ఈ యొక్క సమ్మెను ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని రేపు జరిగేటువంటి సమ్మెకు ప్రజలు కూడా కార్మికులందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇలా కార్మికుల హక్కులను ఏదైతే కాలరాస్తూ కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకువచ్చిందో దాన్ని పూర్తి స్థాయిలో ఈరోజు కార్మిక వర్గం వ్యతిరేకిస్తూ ఉంది. కాబట్టి వెంటనే దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ నెల జరిగే ఇరవై సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.